తరఫున మన
దీపారాధన మహత్తస్తు దేవానాం దేవ మహత్తస్తు ముహూర్తకాలే మహత్తస్తు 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 రామ హనుమాన్ కి.
తోలేటి లక్ష్మి.
గత ప్రభుత్వం మాదిరిగా ప్రజావేదికల్ని కూలగొట్టడమో విధ్వంసానికి దారి చూపడమో కాకుండా సంక్షేమము, అభివృద్ధి ఎజెండాగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి. తాను కూర్చున్నటువంటి హాలులోనే ఆ యొక్క ప్రజావేదిక హాలునంతా కూడా కూలగొట్టేయండి అని ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి విధ్వంసానికి శ్రీకారం చుట్టాడని అంటే ఆ రోజే ఆ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటనేది మనందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. ఆ ప్రజావేదిక దగ్గర నుండి ఇంకా పోలవరం విధ్వంసానికి గురైంది, అమరావతి విధ్వంసానికి గురైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఈ రాష్ట్రం వదిలిపెట్టి బయటికి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈరోజు మళ్ళీ మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం మీకోసం పనిచేసేటువంటి విధంగా మీరు చూసారు. ఈవేళ అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతున్నటువంటి మొదటి 50-60 రోజుల్లోనే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టామో మీ అందరికీ తెలుసు. ఏదైతే ఆ రోజు మేము అందరికీ కూడా మాట ఇచ్చాం, ఏదైతే వృద్ధులు, వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పింఛను 3,000 రూపాయలని 4,000 రూపాయలకి పెంచి ఇస్తామని ఆ రోజు ఎన్నికల్లో మీకు మాట ఇచ్చాం. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో 3,000 రూపాయల పింఛన్ని 6,000 రూపాయలకి పెంచి ఇస్తామని ఆ రోజు మేము మాట ఇచ్చాం. ఇచ్చినటువంటి మాటను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి నెల మొదటి తేదీనే మాటను నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెంచి ఇవ్వడమే కాదు, ఏ రోజైతే మేము ఏప్రిల్ నుంచి పెంచిస్తామని ఏదైతే చెప్పామో ఆ రోజు నుంచి 7,000 రూపాయలు అక్షరాల అన్న మాట ప్రకారం మీకు అందజేస్తాం. ఆ రోజు అందరూ కూడా విష ప్రచారం చేశారు వైసీపీ. రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే మళ్ళీ పింఛన్ల కోసం మీరు పంచాయతీ ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగాలని చెప్పారు ఆ రోజు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చి మేము 2 నెలలు అయింది. మరి 2 నెలలు కూడా మీకు బ్యాంకులతో పని లేకుండా, పంచాయతీ ఆఫీసులతో పని లేకుండా మీ ఇంటి దగ్గరే, మీ గడప దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నామా లేదా అంటే వాళ్ళు చెప్పినట్టు అబద్ధం అసత్యమని మీకు అందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఎవరైతే యువత ఉన్నారో యువతంతా కూడా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక మరి ఈవేళ గంజాయి బాటను పడుతూ ఉన్నారు. నిజంగా మేము హై స్కూల్స్ కానీ కాలేజీలు కానీ వెళ్తూ ఉంటే ముక్కు పచ్చలారినటువంటి పిల్లలు సైతం ఈవేళ గంజాయి బాటను పడుతున్నటువంటి పరిస్థితి. అందుకే అటువంటి యువతనంతా కూడా మళ్ళీ విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, యువతకు కూడా మళ్ళీ ఒక మార్గం ఇవ్వాలనే ఆలోచనతోటే మొన్న మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టాం. ఇది టీచర్ల పోస్టులు, 16,000 టీచర్ల పోస్టులు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం పెట్టి టీచర్ల పోస్టులు అంటే ఆ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో.